मेरा नाम वरलक्ष्मी है, मैं हिंदी अध्यापिका हूँ। आज हम कबीर दास बारे में जानेंगे। पार्ट टेन, कबीर की वाणी। पाठ का नाम क्या है? वाणी का अर्थ बोलना। వాణి అంటే ఏంటి? మాటలు. కబీర్ కి వాణి, కబీర్ గారు చెప్పినటువంటి మాటలు. एक कवि का नाम क्या है? कबीर दास। कबीर की वाणी कवि का नाम क्या है? कवि कबीर दास। जन्म तेरह सौ अट्ठानवे पंद्रह सौ अठारह है। पद्य, जहाँ दया तहाँ धर्म है, जहाँ लोभ वहाँ पाप, जहाँ क्रोध तहाँ काल है, जहाँ क्षमा वहाँ आप। జహా, జహా అంటే ఎక్కడైతే, జహ కా అర్థ క్యా హై? ఎక్కడైతే, దయా, దయా కా అర్థ క్యా హై? కరుణ, జాలి. ఎక్కడైతే దయ ఉంటుందో తహా అక్కడ ధర్మ హై, అక్కడ ఏముంటుంది? ధర్మం ఉంటుంది. అంటే ఏంటి? మనం దయగలిగి ఉండాలి, జాలిగల మనసు మనలో ఉండాలి. ఉన్నప్పుడే మనం ఏం చేస్తాము? ధర్మాన్ని చేస్తాము. దయ లేకపోతే ధర్మం అనేది మనం చేయలేము. అందుకని ఏం చెప్తున్నారు కబీర్ దాస్ గారు? దయ కలిగి ఉండాలి, దయ ఉన్న వాళ్ళే ధర్మం చేస్తారు అని చెప్తున్నారు. అలానే జహా లోభ వహా పాపు. జహా ఎక్కడైతే లోభు, అత్యాస, స్వార్థం అనేది ఉంటుందో వహా పాపు, అక్కడ ఏముంటుందంట? పాపం ఉంటుంది. ఎక్కడైతే స్వార్థం, అత్యాస అనేది ఉంటుందో అక్కడ పాపం ఉంటుంది. అంటే మనం ఎక్కువగా ఆశ, అత్యాస అనేది ఉండకూడదు. ఆశ ఉండొచ్చు కానీ ఎక్కువ అత్యాస అనేది మనలో ఉండకూడదు. ఉన్నట్లయితే అక్కడ ఏముంటుందంట? పాపం ఉంటుంది. జహా క్రోధ్ తహా కాల్ హై. జహా ఎక్కడైతే క్రోధ్, క్రోధ్ అర్థ క్యా హై? కోపం. ఎక్కడైతే కోపం ఉంటుందో వహా కాల్ హై. కాల్ అంటే నాశనం అర్థం. ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ ఏముంటుందంట? నాశనం ఉంటుంది. అందుకనే కోపం అనేది ఎక్కువ ఉండకూడదు మనిషికి. కోపం ఉంటే ఖచ్చితంగా అక్కడ నాశనం అనేది జరుగుతుంది. అందుకని పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, తన కోపమే తన శత్రువు అంటారని. అందుకని మనలో ఎక్కువ కోపం అనేది ఉండకూడదు. ఉన్నట్లయితే నాశనం అనేది జరిగిద్ది. జహా క్షమ వహ ఆపు. ఎక్కడైతే క్షమ, క్షమించడం, ఎక్కడైతే క్షమ ఉంటుందో వహ అక్కడ ఏముంటుంది?
ద- ఎక్కడైతే దేవుడు ఉంటాడు అక్కడ దేవుడు ఉంటాడు. ఆప్ అంటే దేవుడు అని అర్థం అక్కడ. జహ క్షమ వహ ఆప్, ఎక్కడైతే క్షమ ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. ఆప్ అంటే భగవంతుడు. భగవాన్ అర్థ క్యా హై? గాడ్. ఆ భగవంతుడు ఉంటాడు. ఎక్కడైతే క్షమ ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడని అర్థం. పంక్తి అంటే ఇక్కడ ఏంటి? Two lines. Kabir Das రాసినటువంటి పోయంలో రెండు లైన్స్ ఏమంటాయి అంటే దో పంక్తియం అంటారు. ఏమంటారు వీళ్ళ పోయమ్స్ని? దో పంక్తియం. భావార్థ్, వీటికా భావార్థ్. జహా దయా తహా ధర్మ హై, జహా లోభ వహా పాప్, జహా క్రోధ తహా కాలు హై, జహా క్షమ వహా ఆప్. భావార్థ్ అన్నమాట. కబీర్ కహతే హై కి, కబీర్ గారు చెప్తున్నారు, జహా దయ హోతీ హై వహా ధర్మ హోతా హై. ఎక్కడ దయ ఉంటుందో అక్కడ ఏముంటుందంట? ధర్మం ఉంటుంది. అందుకని మనలో కంపల్సరీగా ఏముండాలి? దయ ఉండాలి. దయ ఉన్న చోటే ధర్మం ఉంటుంది. దయ లేకపోతే ధర్మం అనేది చెయ్యరు. అర్థమైందా? దయ ఉన్నవారు ధర్మం చేస్తారు. అందుకని మనం ఏం కలిగి ఉండాలి? దయ కలిగి ఉండాలి. దయ మనసు మనలో ఉండాలి. ఉన్నప్పుడే మనం ధర్మం అనేది చేస్తాము. జహా లోభ హోతా హై వహ పాప హోతా హై. ఎక్కడైతే లోభం, అత్యాస, స్వార్థం అనేది ఉంటుందో అక్కడ ఏమున్నట్లు? పాపం ఉన్నట్లు. పాపం ఉంటుంది. ఎక్కడైతే అత్యాస ఉంటుంది అక్కడ ఏముంటుంది? పాపం హోతా హై, పాపం ఉంటుంది. జహా క్రోధ హోతా హై వహ నాశ హోతా హై. ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ ఏముంటుంది? నాశనం ఉంటుంది. నాశనం అనేది ఉంటుంది. కోపం ఉన్న చోట ఏముంటుంది? నాశనం ఉంటుంది. జహా క్షమ హోతీ హై వహ భగవాన్ కా వాస హోతా హై. ఎక్కడైతే క్షమ ఉంటుందో అక్కడ భగవంతుడు ఉంటాడు. అంటే మనం ఏముండాలి? క్షమ కలిగి కూడా ఉండాలి. క్షమ ఉంటేనే మనలో భగవంతుడు ఉంటారని అర్థం. అంటే దయ ఉండాలి, ఇంకేముండాలి? ధర్మం చేయాలి మనం. దయ ఉంటే సరిపోదు, అర్థమైందా? ధర్మం చేసే మనసు కూడా మనలో ఉండాలి. నాకు దయ ఉంది లే జాలి పడ్డాను అనుకుంటే కాదు. దయ ఉన్న చోట ధర్మం ఉంటుంది అంటున్నారు. అంటే మనలో దయ ఉంది కానీ ధర్మం కూడా చేసే మనసు ఉండాలి. అలానే లోపు హో లోపు ఉన్న అత్యాశ ఉంటే ఏమైద్ది? పాపం ఉంటుంది. ఎక్కడైతే మనకు అత్యాశ ఉంటుందో, నాకే మార్క్స్ రావాలి నేనే అని మనకి ఎక్కువ అత్యాశ ఉంటుంది అనుకోండి, ఇక్కడ ఏమున్నట్లు? స్వార్థం. స్వార్థం కూడా మనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా అక్కడ పాపం ఉన్నట్లే. జహా క్రోధ తహా కాలు హే. అలానే కోపం ఉన్న దగ్గర ఏముంటుంది? నాశనం ఉంటుంది. జహా క్షమ వహ ఆప్. ఎక్కడైతే క్షమ ఉంటుందో అక్కడ ఎవరుంటారంట? భగవంతుడు లీనమై ఉంటాడు. అంటే మనం దయ కలిగి ఉండాలి మనసు. అలానే క్రోధ్, కోపాన్ని విడిచిపెట్టాలి. కోపాన్ని విడిచిపెడితేనే మనకి మంచి సక్సెస్ అనేది లభిస్తూ ఉంటుంది. అలానే జహా క్షమ, క్షమ క్షమ అనే స్వభావం మనలో ఉన్నట్లయితేనే దేవుడు మన దగ్గర ఉన్నట్లు, మనలో లీనమైనట్లు అని దీని యొక్క అర్థం అన్నమాట. ఓకేనా? అర్థమైందా? సేల్ ఆఫ్ you. జహా దయా తహా ధర్మ హై, జహా లోభ వహ పాప్, జహా క్రోధ్ తహా కాల్ హై, జహా క్షమా వహ ఆప్. Say all of you. జహా దయా తహా ధర్మ హై, జహా లోభ వహ పాప్, జహా క్రోధ్ తహా కాల్ హై, జహా క్షమా వహ ఆప్. దయ అంటే ఏంటి? దయ, జాలి, కరుణ. జహాం అంటే ఎక్కడైతే, ఆ తహా అక్కడ, ఆ ధర్మం ధర్మం ఉంటుంది. ఎక్కడైతే దయ ఉంటుందో అక్కడే ఉంటుందంట, ధర్మం ఉంటుంది. జహా లోభ్, లోభ్ అత్యాస, ఆ అత్యాస ఉన్నట్లయితే అక్కడ పాపం ఉన్నట్లు. జహా క్రోధ్, క్రోధ్ అర్థం హై కోపం. ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడ ఏమున్నట్లు? కాలంటే ఇక్కడ నాశనం అర్థం. కాలంటే ఏంటి? ఎక్కడైతే కోపం ఉంటుందో అక్కడే ఉంది నాశనం ఉంటుంది. జహా క్షమ వహ ఆప్, ఎక్కడైతే క్షమ ఉంటుందో అక్కడే ఉంటుంది భగవాన్, భగవంతుడు లీనమై ఉంటాడు. ఓకేనా? ధన్యవాదాలు.